శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు ల లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. మకర రాశి వారికి శని రాశ్యాధిపతి. అంటే శని వీళ్ళ జాతకంలో ఎంత బలంగా ఉంటే వీళ్ళ జీవితంలో అంత కష్టపడి, ఎవరైనా మకర రాశి వారి జీవితంలో సాధారణ స్థితి నుంచి కష్టపడి ఉన్నత స్థాయికి రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇది మకర రాశి వారికి ఈ రాశిలో జన్మించడానికి ఒక విధంగా వీళ్ళు కొన్ని బంధాలు తెంచుకోవడానికి పుట్టుతారు. దాని కొరకే చాలా కుటుంబాల్లో ఒకరే సంపాదించి ఒక ఐదు ఆరుగురు మంది ఒకడి మీదే బతుకుతుంటారు, లేదంటే ఆధారపడి ఉంటారు. అది ఒక విధంగా ఏంటంటే గత జన్మలో జాతకుడు వాళ్ళకి రుణపడి ఉండడం వల్ల మరి ఈ జన్మలో జాతకుడు ఆ రుణాన్ని తీర్చుకునే ప్రయత్నంలో మరి కష్టపడి అది వాళ్ళ కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు, మరి పోషించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో ఇది ఒక విధంగా శని ఆ జాతకుడికి ఇచ్చినటువంటి ఆత్మబలం అవ్వచ్చు, ధైర్యం అవ్వచ్చు, కష్టాలను ఎదుర్కొనే శక్తి అవ్వచ్చు. అయితే కేతు సంబంధం వల్ల శనికి కేతుకి ఏ విధంగా సంబంధం ఉన్నా జాతకుడు ఇతరుల మీద ఆధారపడి వలసి ఉంటుంది. అంటే దీనికి రివర్స్ జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇతను ఏదో పెళ్లి కానంత వరకు, చదువుకున్నంత వరకు ఏదో తండ్రి గారి మీద ఏదో తల్లి గారి మీద ఆధారపడడం, దాని తర్వాత భార్య యొక్క సంపాదన మీద ఆధారపడడం, కొంతకాలం పోయాక పిల్లల సంపాదన మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ఇతను చాలా నిజాయితీగా ఏది పట్టనట్టు పెద్ద గొప్పగా కవులు చెప్తూ ఉంటాడు. ఇది ఒక విధమైన సిచ్యువేషన్ అన్నమాట. ఈ కేతు ఏ విధంగా అయినా సరే శనితో సంబంధం ఉంటే జీవితాంతం ఇతరుల మీద ఆధారపడి ఉంటాడు. అయితే ఏదో కొత్తగా ఉద్యోగాని కోసం ప్రయత్నం చేసినట్టు చేస్తూ ఉంటారు. ఏదన్నా ఒక ఉద్యోగం ఒక మూడు నెలలు చేస్తే గొప్ప మాట. అంటే ఏదన్నా వాళ్ళు తండ్రి గారు ఇంకొకరు ఏదో ఒక ఎవరన్నా బతిమాలి కొంచెం ఉద్యోగం ఇప్పిస్తారు. ఆ ఉద్యోగం అక్కడ చేస్తే ఆ సంస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని విమర్శించడం, మిగతా వాళ్ళని కూడా చెడగొట్టడం, ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే ఉద్యోగం ఇప్పించారో వాళ్ళకి చెడ్డ పేరు వచ్చి మళ్ళీ ఇతని ఉద్యోగానికి వెళ్ళే ప్రయత్నం వీళ్ళు చేయకుండా సరే ఏదోలే ఇంకా అంటే, ఎందుకంటే పేరు పోగొట్టుకోవడానికి ఇష్టపడరు కదా. ఈ విధంగా వీళ్ళు జీవితంలో అనేక రకాల వృత్తులు చేసినప్పుడు కూడా ఏది స్థిరంగా చేయకపోవడం, బాధ్యతగా ఉన్నట్టు నటిస్తారు కానీ ఎంతసేపు ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటారు అన్నమాట. ఈ విధంగా పాపం ఈ కేతు సంబంధం వల్ల ఇబ్బంది ఉంటుంది. ఇంకా కుజుడు కూడా దీనికి తోడవుతాయి. ఎందుకంటే కుజుడు ఈ కేతువు వృశ్చిక రాశికి ఆధిపత్యం వహిస్తే మరి మకర రాశి వారికి ఇది బాధక స్థానం అవుతూ ఉంటుంది, వీడు బాధకుడు అవుతూ ఉంటాడు. అందుకని ఏ విధంగానైనా ఈ శని యొక్క తో మకర రాశి వారికి కుజ కేతువుల సంబంధం ఉంటే జాతకుడు మరీ ఎందుకు పని కాకుండా ఒక వైరాగ్య యోగాన్ని, ఒక సన్యాసి యోగాన్ని కలిగి ఉంటాడు అన్నమాట. ఇది కేవలం మకర రాశి వారికే కాదు, శని వృత్తికారకుడు అవటం వలన ఎవరి జన్మ జాతకంలోనైనా శని భగవానుడికి కుజ కేతువుల సంబంధం ఉంటే హండ్రెడ్ పర్సెంటు ఆ జాతకుడు ఒక వైరాగ్యాన్ని, సన్యాసాన్ని కలిగి ఉండి ఇతరుల మీద ఆధారపడి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఒకవేళ ఇంట్లో ఉన్న వాళ్ళు గట్టిగా అడిగితే ఏంటంటే ఏదో నేను బయటికి వెళ్ళిపోతాను, కుటుంబాన్ని విడిచి అంటూ ఉంటాడు, ఏదో సన్యాసిలో చేరిపోతూ ఉంటాడు, ఆ టైప్లో ఉంటారు తప్ప. అందువలన ఏంటంటే ఈ మకర రాశి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కేతువుతో సంబంధం ఉండకూడదు, ఈ విధంగా ఉంటుంది. బట్ అదే కేతువు వీళ్ళ రాశిలో కేతువుకి శుక్రుడికి సంబంధం ఉంటే వైవాహిక జీవితం ఇబ్బంది పడతారు, వివాహం ఆలస్యం అవుతుంది, భార్యకి అనారోగ్యం ఉంటుంది, వీళ్ళు ధనాన్ని వృధా చేస్తారు, ఇతరుల కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. వీళ్ళకి లేకపోయినా ఇతరులకి వాళ్ళు పెట్టుబడి పెట్టి వాళ్ళ సౌఖ్యాన్ని కోరుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా బుధుడితో కలిసి ఉంటే విద్య నాశనం అవుతుంది. అంటే అందువలన ఏంటంటే ఈ మకర రాశి వారికి కేతు చాలా ఇబ్బంది పెట్టే గ్రహం. ఏ విధంగా కూడా మరి కేతు ఏ భావంలో ఉంటే ఆ భావం పాడవుతుంది, ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం కలిసి గ్రహం యొక్క కారకత్వాలు పాడవుతుంటాయి. ఆ కారణం వల్ల వీళ్ళు ఖచ్చితంగా కేతుగ్రహ అనుగ్రహం పొందవలసింది. మరి దాని పరిహారం వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి.
మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన. మరి కేతు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యా రాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహ కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకి ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.